అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కొత్త పీఆర్సీపై కీలక నిర్ణయం. పీఆర్సీ, డిఏ, డిఆర్, ఐఆర్, ఓపీఎస్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా పీఆర్సీ త్వరగతిన అమలు కావాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక వచ్చేటటువంటి రెండవ పీఆర్సీని వేగవంతంగా ప్రకటించాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే డిమాండ్లు చేస్తున్నారండి. ఉద్యోగ పెన్షనర్లకు వెంటనే కొత్త పీఆర్సీని ప్రకటించాలని రాష్ట్ర విశ్రాంత గెజిటెడ్ అధికారుల సంఘం డిమాండ్ చేసింది. పెండింగ్ డిఏలను తక్షణమే విడుదల చేయాలని, ఉద్యోగ విరమణ పొందిన రోజునే వారి యొక్క బెనిఫిట్స్ అయితే చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరింది. గురువారం సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్లో పెన్షన్ల దినోత్సవం నిర్వహించారండి. ఇందులో భాగంగా పెన్షనర్లు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఉద్యోగ పెన్షనర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరడం జరిగింది. సో ప్రభుత్వం పీఆర్సీని చాలా లేట్ అయితే చేస్తుందండి. ఇప్పటికే పీఆర్సీ కమిషన్ తన యొక్క పనిని ముగించుకుని పీఆర్సీ కమిటీ రిపోర్ట్ని అయితే రెడీ చేసినట్లుగా మనకి అప్డేట్స్ అయితే వచ్చాయండి. ప్రభుత్వం పిలిపించుకుని ఆ రిపోర్ట్ తెప్పించుకుని తద్వారా పే స్కేల్స్ని అయితే ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన పని మాత్రమే మిగిలింది. అయితే సీఎం గారు కొన్ని కారణాల వల్ల చేయలేకపోతున్నాను, ఆర్థిక పరిస్థితులు బాగాలేదు అంటున్నారు. సో ప్రతి నెల ఏడు వందల కోట్లు చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం ఆల్రెడీ చర్యలు అయితే తీసుకుందండి. పెండింగ్ బకాయిలకు సంబంధించి వరుసగా మూడు నుంచి నాలుగు నెలల వరకు కూడా ఈ ఏడు వందల కోట్ల చొప్పున రిలీజ్ కాబో రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ నెల ఈ నెలలో కూడా రిలీజ్ కావాలండి. ఇప్పుడు మ్యాక్సిమం ప్రతి నెల జీతాలు పెన్షన్లతో పాటుగా ఈ ఏడు వందల కోట్లు రిలీజ్ చేసి వారి యొక్క పెండింగ్ బకాయిలను తగ్గించుకుంటూ గవర్నమెంట్ అయితే వస్తుంది. సో రాబోయే సంక్రాంతి పండుగ పురస్కరించుకుని పీఆర్సీ పే స్కేల్స్ ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నట్లయితే అంచనా. సో చూద్దామండి, ప్రభుత్వం వీటికి సంబంధించి వెంటనే చర్యలు అయితే తీసుకోవాలి. Thank you friends, have next day.